ఇప్పుడు ఎస్తేరు ఎస్తేరునే తీసుకుందాం. ఎస్తేరు ఆ ఎస్తేరు రాణిగా చేయబడడానికి అది ఎస్తేరు యొక్క ప్రయత్నం కాదు, తను ప్రయాస కాదు. ఏ విధం చేత కూడా ఎస్తేరు ప్రయత్నం చేసినా తన జీవిత కాలంలో ఆ స్థానానికి చేరుకోలేదు కదండి. అయితే ఎస్తేరుకి ఇవ్వబడిన ఆ స్థానము యాక్సిడెంటల్గా వచ్చింది మాత్రం కాదు అనే విషయము మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది కదా. యాక్సిడెంటల్గా రాణి అవ్వలేదు, కానీ దేవుని యొక్క అనాది కాల సంకల్పంలో, దేవుని యొక్క ప్రణాళికలో ఎస్తేరు రాణిగా చేయబడింది. అది యాదృచ్ఛికంగా జరిగిన విషయము కాదు అనే విషయము మనకు స్పష్టంగా అర్థం అవ్వాలి. యాదృచ్ఛికంగా జరగలేదు, అది యాక్సిడెంటల్గా జరగలేదు. అది ఎస్తేరు రాణిగా చేయబడడం అనేది ఒక ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళిక. అయితే ఎస్తేరు జీవితంలోనే ఈ ప్రణాళిక ఉందా అని అంటే ఖచ్చితంగా ఎస్తేరు జీవితంలో ఈ ప్రణాళిక లేదు, ఆమె జీవితంలో మాత్రమే లేదు. మనందరి జీవితాలలో కూడా దేవుని యొక్క ఉన్నతమైన ప్రణాళిక ఉంది అని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆ విషయాన్ని మనం గ్రహించాలి కూడా. మీకు ఒక వచన ఒక వచనాన్ని చూపిస్తాను. అపోస్తుల కార్యాల్లో పదిహేడవ అధ్యాయము, అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయంలో ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలను నేను చదువుతాను. అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒక్కని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలములను వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాదు అని ఖచ్చితంగా రాయబడింది. యావత్ భూమి మీద కాపురం ఉండడానికి ఆయన ఒక్కని నుండి ప్రతి జాతి మనుష్యుణ్ణి, ఇప్పుడు భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా, ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా సృష్టించబడ్డారు. ఎవరి ద్వారా? ఒక జాతి ఒక్కని నుండి సృష్టించబడ్డారు అని తెలి అని వచనం స్పష్టంగా సెలవిస్తుంది. అయితే యావత్ భూమి మీద కాపురం ఉండడానికి దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే యావత్ భూమి మీద కాపురం ఉండే ఈ మనుషులందరూ యాక్సిడెంటల్గా వచ్చారనా కదా? ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. వారంతకు వారుగా ఈ భూమి మీదకి రాలేదు. అది దేవుని యొక్క ప్రణాళిక. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు ఈ భూమి మీద కాపురం ఉండడానికి, యావత్ భూమి మీద కాపురం ఉండడానికి ఒక్కని నుంచి, ఆదాము నుంచి ప్రతి జాతి మనుష్యుణ్ణి, అంటే నీవు నేను మనము ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రతి జాతి మనుష్యుడు, ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద నివాసం చేస్తున్నాడు అని అంటే ఆ వ్యక్తి యొక్క నివాస స్థలములను, ఆ వ్యక్తి యొక్క పొలిమేరలను ఆ వ్యక్తి యొక్క నివాస స్థలములను, నిర్ణయ కాలములను, వారి యొక్క పొలిమేరలను దేవుడు ఏర్పరచాడు అని స్పష్టంగా రాయబడింది. అంటే ఏ వ్యక్తి ఎప్పుడు ఏ కాలంలో, నిర్ణయ కాలము, నిర్ణయించిన కాలము చొప్పున ఏ కాలంలో ఏ వ్యక్తి ఎప్పుడు ఎక్కడ నివాసం చేయాలి అన్నది దేవుని యొక్క ప్రణాళిక. ఈ భూమి అంతటి మీద కాపురం ఉండడానికి దేవుడు ఏర్పాటు చేశాడు అనే విషయము ఖచ్చితంగా రాయబడింది. అంటే అర్థం ఏమవుతుంది? యాక్సిడెంటల్గా వచ్చామనా? యాదృచ్ఛికంగా మనం ఈ లోకంలోకి వచ్చామనా? ఖచ్చితంగా కాదు కదా. దేవుని యొక్క ప్రణాళిక ఉంది అనే విషయం మనకు అర్థం అవ్వాలి. ఎవరి పట్ల? నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల. ఆనాటి నుండి కూడా ఈనాటి వరకు ఈ సెకండ్లో ఎవరైతే ఈ భూమి మీద జన్మించారో వారందరి పట్ల కూడా దేవునికి ఒక ఉన్నతమైన ప్రణాళిక. యాక్సిడెంటల్గా ఏ ఒక్కరు కూడా ఈ లోకంలోకి రాలేదు అనే విషయము మనకు అర్థం అవ్వాలి కదా. యావత్ భూమి మీద కాపురం ఉండడానికి నిర్ణయ కాలము, ఏ నిర్ణయంలో ఆయన నిర్ణయించిన కాలములో, ఆయన నిర్ణయించిన సమయంలో పొలిమేరలు, బౌండరీస్ ఏర్పాటు చేశాడు ఆయన నీకు, నాకు, మనకు.